రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్లో మీరు చూస్తే పాత్వే టు ఇండియాస్ గ్రీన్ ఇండస్ట్రిలైజేషన్ గ్రీన్ ఎనర్జీ టు గ్రీన్ హైడ్రోజన్ అండ్ గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యూచర్లో ఏది చూసినా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా గ్రీన్ ఎనర్జీ వాడితే దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి టోటల్గా గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గే పరిస్థితి వస్తుంది నాట్ ఓన్లీ గ్రీన్ హైడ్రోజన్ ఇట్ ఈజ్ లీడింగ్ టు గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ రెండోది బిల్డింగ్ ది నెక్స్ట్ పెట్రోకెమికల్ హబ్ ఆంధ్రప్రదేశ్ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్గా తయారు చేయాలని మూడోది పైనరింగ్ ది బ్లూ ఎకానమీ ఆఫ్ టుమారో ఆంధ్రప్రదేశ్ రూల్ ఓషన్ ఎకానమీ బ్లూ ఎకానమీ అది ఫ్యూచర్ భవిష్యత్తు అబెండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి ఎందుకంటే వెయ్యి కిలోమీటర్లు సీ కోస్ట్ అది కూడా ఈస్ట్ కోస్ట్లో ఉన్నాం ఇది ప్రపంచానికే గేట్ వేగా తయారవుతుంది దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకనే బ్లూ ఎకానమీ పైన ఏమేం చేయగలుగుతాయో కూడా ఫోకస్ పెట్టాం ఇంకొక పైన అచీవింగ్ ఎస్డిజిఎస్ బై క్యాటలైజింగ్ నేచర్ అనే సిస్టమ్ స్కేల్ ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజ్ నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఆర్ వెరీ హ్యాపీ వన్ ఫార్మర్ టు వన్ మిలియన్ ఈ ఈరోజుకి ఒక ఒక వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్కి రీచ్ అయ్యాం ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇది ప్రపంచానికి ఒక నమూనా ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ కానీ భరత్ కానీ వెళ్ళంతా దగ్గర దగ్గర ముప్పై ఏడు మీటింగ్స్ చేశారు ఐదు రౌండ్ టేబుల్స్ మే అటెండ్ అయ్యాడు లోకేష్ నాలుగు కాంగ్రెస్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యాడు అంటే వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పట్టంలో పెట్టడం అదే మరిగా ఎక్కడికక్కడ మేము ఇక్కడుండే అడ్వాంటేజ్ చెప్పడం నేను ఫస్ట్ టైం మీటింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఏదైతే ఐటీ బూమ్ చూసినప్పుడు హైదరాబాద్లో మొదటిసారి ఏం చేయాలన్న మాకు అర్థం కాకుండా సిరీస్ ఆఫ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ పెట్టి ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన ప్రయత్నం మా జర్నీలో ఐటెక్ సిటీ అది కూడా రెండేళ్లని నెగోషియేట్ చేసి పద్నాలుగు నెలల్లో కట్టించాం ఎల్ అంటి వన్ ఆఫ్ ది బెస్ట్ మాన్యుమెంట్ కట్టారు ఇప్పటి కూడా ఐటీ అంటే ఐటెక్ సిటీ అనేది మొత్తం వచ్చింది ఇప్పుడు ఐటీ అంటే సైబరాబాద్ కూడా ఒక నగరమే నిర్మాణం చేశాం దుబాయ్లో వాళ్ళు గుర్తు చేశారు నిన్ను మేము మీడియా సిటీ స్టార్ట్ చేశాం మీరు సైబరాబాద్ స్టార్ట్ చేశారని వాళ్ళది ఆ రోజు దుబాయ్ మీడియా సిటీ ఇక్కడ సైబర్ సి సైబర్ సిటీ మనం స్టార్ట్ చేశాం అందుకే నేను నిన్న దావోస్ నుంచి చెప్పాను నైంటీ ఫైవ్ ఐటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏఐ అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దట్ ఈ